ఇందమ్మా తాంబూలమ్మా.
అంటే ఇలా కలర్ చే
No, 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 no.
అలంకారం చేసింది రాను బాగా.
బాగుందమ్మా దేవస్థానంలో దేవుడు బాగా జనాలు దండిగా.
అయ్యో బాగా దండిగా వచ్చిందమ్మా జనాలు.
అంటే బాగుండారా? ఎప్పుడు వచ్చింది? అయ్యా లీడే కూర్చోండారు, లోగాకి రాండా, ఇంట్లోకి తోడుకొని రామా, టీ పెడతాను.
పదా వెంకటరత్న, టీ పెట్టిందంట, పద పదాం లోపలికి.
మా టీ పెడతాను, ఈ పాత్రలు కడతా మా.
రా వెంకటరత్న, రెండు పాత్రలు కడిగేతమ్మా, టీ ఎత్తుకొని వస్తుంది.
మా పాత్రలు అయిపోయినా ఇంక బట్టలేసి వచ్చామా, టీ ఇంక రెండు చూడకల్లా.
మరి వద్దా ఈ బట్టలు ఉతికేది వద్దా, ఇంత టీకే ఇంత కొంచెం మీ అత్త కోడలకే పెద్దది ఒక దండమమ్మ. నేను ఇంక పక్కకు వచ్చేలే.
వెంకటరత్న టీ పెట్టినా రా, తాగేసిపోదా. టీ పెట్టిందంట్రా. అయినా పోనీలే, రెండు భాగాలు నేనే తాగేస్తా.
No, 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 no.
అమ్మయ్య వెళ్ళిపోయి ఎత్తుకుంటా తాగుదాం.
అత్తయ్య ప్లాన్ సక్సెస్.
ఏమని చెక్క నీ కోడలు చేతిలో ఉతుకుతుంది, వాషింగ్ మిషన్ ఏమైంది?
మా మిషన్కే ఏమో దిష్టి అయిపోయిందమ్మా.
అయ్యో మిషన్ కూడా అడ్జస్ట్ అవుతుంది.
ఆయా మనిషికి ఏమన్నా దిష్టి అయితే లోపల ఉండే పార్ట్లంతా కదిలిపోయేదా? అట్లే మిషన్కి దిష్టి అయితే లోపల ఉండే పార్ట్లంతా నిలిచిపోతాయి.
సార్ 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 ఏంటి సార్ అది?
మిషన్కి దిష్టి అయితే లోపల ఉండే పార్ట్లంతా నిలిచిపోతాయి.
ఓ ఇట్లా ఈ చిత్రం నేనాడా చూడలేదమ్మా.
అత్తయ్య వాన్ పడింది, శైలికి ఎచ్చగా టీ కాఫీ ఏమన్నా తాగుతారు అత్తయ్య?
ఈవేళ టీ షాప్లో యావి లేవు కదా.
ఇదో అత్తయ్య టీ కాఫీ.
అయ్యా నీ పదా వెళ్ళి సాలా.
అత్తయ్య పాలు సుడితావా?
ఆవిడే చూపిస్తు కదా, ఆ టీ లేకేసుకొని నువ్వే తాగుపోయి.
అత్తయ్య నీకు కావాల్సినది కొంగులా గెంటేసుకోన్నాను నేను.
అదే నా దుడ్లు గిడ్లు ఎత్తుకుంటావా ఏమే?
నీ కొడుకులే లే అత్తయ్య.
పో పోవే పిచ్చిదే చూసిందాన్ని.
No, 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 no.
వంశపారంపర్యంగా వస్తూ ఆడవాళ్లకు కవర్లు దాచుకునే కళ అబ్బో ఒక అద్భుతం. కిచెన్ కబోర్డ్లలో, ఫ్రిడ్జ్ సందుల్లో, మంచం బెడ్ కింద తవ్వే కొద్దీ బయటపడతాయి. ఎప్పుడు వాడతారో తెలీదు.
ఎలా అత్తయ్య అట్లుండరు?
ఏం చెప్తావమ్మా, మీ మామ రెండు దినాలు ఇంకా రానే లేదు. ఏమో ఏమో రాలేదు కదమ్మా.
మీరు పాడిండేది లవ్ సాంగ్ ఉంది కదా అత్తయ్య, పాడత్తయ్య, పాడు పాడు అత్తయ్య, పాడు.
అసుకోరా నా పాలు కూర, నేనుండినా పొంది కూర, తిందురారా నా మొండి మగుడా. లేస్తావమ్మా, మా కాలంలో ఐదు గంటలకే లేచి ముగ్గేస్తా ఉంటే తొమ్మిది గంటలైంది, ఇప్పుడు లేచిండావు.
రేపు లేస్తాను లే అత్తయ్య.
A few moments later.
ఏమ్మా ఈ వానలో ముగ్గేయకుంటే ఏం అవసరమా? అంతా నాని నాని నీరు కారిపోతా ఉంటే వానలో ముగ్గేసింది. ఏ
మీరే కదా అత్తయ్య ఐదు గంటలకే లేచి ముగ్గేస్తా అంటే నేను చెప్పుత్రి, అందుకే నేను ఐదు గంటలకే లేచి ముగ్గేస్తా అందా.
చేదష్టము కూడలా ఊరికి పోయిస్తానమ్మా.
అయ్యా ఉండత్తయ్య, జ్యూస్ వేసాను మీకోసం, స్పెషల్ గా జ్యూస్ వేసాను ఉండండి.
సరే అమ్మా. ఏం చూసే ఇది పుల్లగా ఉంది.
టమాటో జ్యూస్ అత్తయ్య,
కావాలంటే చూసంటే
చింతపండు జ్యూస్ అత్తయ్య అది.
శిల్ప శిల్ప
ఏమత్తయ్యా?
నేను మూత పెట్టుకో. దొంగ మగం దానా, దీని చెంచి మూత పట్టుకో అంటే.
అయ్యో సరే అత్తయ్య.
ఇంకా మా ఫోన్ వచ్చిందా? ఒక స్కూల్ కట్టు. హలో అమ్మా, బాగున్నారమ్మా? మేము బాగున్నామమ్మా, మీరంతా బాగున్నారమ్మా? శిల్పాన్ని మాట్లాడాలమ్మా. ఇంకా ఇస్తానా, పక్కలోనే ఉందే, మాట్లాడు. ఇందమ్మా శిల్ప, అమ్మమ్మని మాట్లాడు. బాగున్నారా అని అడుగు.
బాగుండారా మామ?
తాత బాగున్నాడా అని అడుగు.
తాత బాగుండాడా?
మామయ్య బాగున్నాడా అని అడుగు.
మామయ్య బాగుండారా?
ఎవడొస్తారు ఊరికే అని అడుగు.
నువ్వే మాట్లాడు.
మా మధ్య తరగతి అనుబంధాలు, ప్రేమలు ఈ డబ్బు వాళ్ళకి తెలియదురా. సార్.
అత్తయ్య, ఇట్లా తిరిగే కెమెరా స్టాండ్ కావాలి అత్తయ్య నాకు కూడా.
అంత మాత్రానికే తిరిగే కెమెరా స్టాండ్ ఏమిటా? నేనుండలేదా? సుంటకాయలు తిరిగేసినట్లు తిరిగేస్తా.
Wow!
One minute later.
ఇందమ్మా ఎట్లుందో చూడు.
అత్తయ్య.
అన్షెక్క, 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 ఒక లోట బ్యాళ్ళుండాయి.
వెళ్ళా
పెత్తానమంతా అన్షెక్కదే ఉంది. నాకే కోడలు వస్తే నేను ఇట్లే కంట్రోల్లో పెట్టుకుంటా.
ఇందా వెంకటరత్న బ్యాళ్ళ.
వస్తానక్క.
రొంచేపు వెంకటరత్న ఉండకూడదా? ఇంట్లో పనంతా దాని చేతిలో చేపించుకొని వస్తా ఉంటే.
అత్తయ్య, మీ అన్నంటే నీకు అంత ఇష్టం అత్తయ్య?
అన్న అంటే నీకేం తెలుస్తా నీకే? అన్నలా అంటే అమ్మకి ప్రతిరూపం, నా అంటే నాన్నకి ప్రతిరూపము. మా అన్నంటే నాకు అంత ఇష్టము.
అవునా? అత్తయ్య అంటే నీకేం తెలుసునా?
ఏమి?
అత్తయ్యలా ఆ అంటే అమ్మకి ప్రతిరూపము, తా అంటే తండ్రికి ప్రతిరూపము, యా అంటే ఏం తెలుసునా?
యా అంటే ఏం చెప్పు.
యా అంటే యమునికి ప్రతిరూపం అత్తయ్య.
ఏయ్ రా, నీకు చెప్తానా.
మా అత్త కోడలు వీడియో ఇష్టమైతే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.